కథా కాలక్షేపం నుంచి మీకు మరో మంచి కథనాన్ని అందజేస్తున్నా. పుణ్యానికి పోతే. రచన వెంపటి హేమ. ఏమైందిరా శశి, ఎందుకంత పరాగ్గా ఉన్నావు అన్న అమ్మ పలకరింపుతో ఉలిక్కిపడ్డాను. అస్తమయ సంధ్యవేళ గుడికి వెళ్ళి వచ్చిన అమ్మ ప్రసాదం పట్టుకుని నా ఎదురుగా నిలబడి ఉంది. ప్రసాదం కోసం చెయ్యి పడుతూ అన్నా, అమ్మ రఘునందన్ని అరెస్ట్ చేశారట. ఒక్కసారిగా నా బాధకు మూలమేమిటో అమ్మ ముందుకు వెళ్ళగక్కాను. రఘునందన్ అంటే ఎవరు? నీతో పాటు చదువుకున్న ఆ అబ్బాయి కదూ అంది అమ్మ రఘుని గుర్తు చేసుకుంటూ. అవునమ్మా, వాడే. పోలీసులు ఒక్క ఫోన్ కాల్కి ఒప్పుకున్నారట. వెంటనే వాడు నాకు ఫోన్ చేసి గబగబా జరిగిందంతా చెప్పి నా సహాయం అడిగాడు. రఘునందన్ నా క్లాస్మేటు, రూమ్మేటు కూడా. అప్పట్లో మా ఊరు ఇంత బాగా ఎదగలేదు. వేరే ఊరు వెళ్ళి గది అద్దెకు తీసుకుని ఉంటూ కాలేజీలో చేరా. రఘునందన్ నా గదిలోనే ఉండేవాడు, సగం అద్దె ఇస్తూ. వాడు నా క్లాసే. ఇంటర్ మొదలు డిగ్రీ పూర్తి చేసే వరకు ఐదు సంవత్సరాలు ఒకే రూంలో ఉండి కలిసి చదువుకున్నాం. ఒకే ప్రాణంగా బతికాం. డిగ్రీ చేతికి వచ్చాక మా దారులు వేరయ్యాయి. నేను లా చదవడానికి వెళితే ఎంఏ ఎంఫిల్ చదివాడు. అక్కడితో చదువు పూర్తి చేసి సొంత ఊరిలోనే కాలేజీలోనే లెక్చరర్ అవ్వాలని వాడి కోరిక. ఇంతలో ఒక ఉపద్రవం. జైలుకెళ్ళిన వాడిని మినిస్ట్రీ చేస్తారు గాని క్రిమినల్ అని ముద్ర పడితే ఎవరూ ఉద్యోగం ఇవ్వరు. అమ్మ మళ్ళీ అడిగింది, ఇంతకీ నీ నేస్తం ఏమి తప్పు చేశాడు చేశాడట? లేదమ్మా, ఏ తప్పు చేయలేదు. మంచికి పోతే చెడ్డ ఎదురుగా వచ్చింది. వాడు చాలా మంచివాడమ్మా. అయ్యో, అలా ఎలా జరిగిందిరా? ఆశ్చర్యంగా చూసింది అమ్మ. అదో పెద్ద కథమ్మా అంటూ నేను చెప్పడం మొదలుపెట్టా. ధర్మో రక్షిత రక్షిత అన్నది ఒక ఆరోక్తి. ధర్మాన్ని రక్షించిన వారిని ఆ ధర్మమే రక్షిస్తుంది అని దాని అర్థం. శరీరమాంద్యం ఖలు ధర్మ సాధనం అంటే ధర్మ సాధనకు శరీరమే మూలం. ఇదో మరో సూక్తి. ప్రాణాశ్రితం ఇదం కాయం. ఈ శరీరం ప్రాణాన్ని ఆశ్రయించుకుని బతికి ఉంటుంది. ప్రాణం ఉన్నప్పుడే కదా శరీరానికి ఒక విలువ, గుర్తింపు ఉండేది. మరో మాట ఏమిటంటే అన్నగత ప్రాణం. తిండి లేకపోతే ప్రాణం ఎక్కువ రోజులు నిలవలేదు అన్నది ప్రత్యక్ష సత్యం. ఒరేయ్ శశి, ఇదంతా చూస్తుంటే నీకేమనిపిస్తుందిరా? అన్నం ఉంటేనే ధర్మం ఉంటుంది అనిపించటం లేదా? ఇప్పుడు ఇన్ని నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి అంటే దానికి కారణం ఆకలి బాధేరా అనేవాడు రఘునందన్. అతికినా అతక్కపోయినా రకరకాల సూక్తులను ఒక చోటికి చేర్చి ఒక సందేశాన్ని సృష్టించడం అన్నది రఘుకున్న అలవాట్లో ఒకటి.
సూక్తులన్నింటినీ క్రోడీకరించి నా నేస్తుడు రఘు అంటాడు. ధర్మాన్ని రక్షించాలంటే ముందుగా ఆకలి రాక్షసిని చంపితే చాలు. దేశం సుభిక్షంగా ఉంది అంటే ఎవ్వరికీ ఆకలి బాధ లేదని కదా అర్థం. ఎప్పుడైతే ఆకలి బాధ లేకుండా పోతుందో అప్పుడు ధర్మం దానంతటదే వర్ధిల్లుతుంది. అరే బాబు, ఇది కలియుగంరా. మనిషిని పట్టి పీడించేది ఆకలి ఒక్కటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. తన ప్రభావం చూపించి ప్రబోల పెట్టేది మరొకటుంది, అదేరా దురాశ అని చెప్పేవాడిని. ఆకలి అవసరమైన వాటి కోసం ఏడిస్తే ఆశ అక్కర్లేని వాటి కోసం ఏడుస్తుంది. రఘునందన్ని తల్లిదండ్రులు ఆదర్శాలు నూరుపోసి పెంచారు. నిజం చెప్పాలంటే వాడు చాలా మంచివాడు. ఎవరైనా ఆకలితో బాధపడుతున్నారనిపిస్తే వెంటనే తన దగ్గరున్న డబ్బు మొత్తం ఇచ్చేసేవాడు చదువుకునే రోజుల్లోనే. అలా ఇచ్చేయడం వల్ల వాళ్ళ నాన్న ఇచ్చిన ప్యాకెట్ మనీలో వాడు తిన్నది చాలా తక్కువ ఉండేది. వాడు తన చేష్టకు దరిద్ర నారాయణ సేవ అని పేరు పెట్టుకున్నాడు. ఎప్పుడైనా స్నేహితులతో కలిసి సినిమాకి వెళ్ళాలన్నా టికెట్ కొనడానికి చాలినన్ని డబ్బులు వాడి జోబులో ఎప్పుడూ ఉండేవి కావు. కొందరు స్నేహితులు వాడిని ఆట పట్టించేవారు. ఒరే రఘు, నువ్విచ్చిన డబ్బులతో నీ దరిద్ర నారాయణలోని దారిద్ర్యం వదిలిపోయిందని అనుకోకు. అదెక్కడికి పోలేదు, వాళ్ళని వదిలి వచ్చి నిన్ను పట్టుకుందిరా అని హేళన చేసేవారు. మరికొందరు అవసరంలో ఉన్నట్లు కనిపించేవారందరూ నిజంగా అవసరంలో ఉన్నవారు కారు. బద్ధకస్తులు, సోమరిపోతులు, కాయకష్టం చేయడానికి ఇష్టపడక అడుక్కోవడాన్నే వృత్తిగా పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇచ్చిన డబ్బు అపాత్రదానం అవుతుంది. నువ్వు వాళ్ళ సోమరితనాన్ని పోషిస్తున్నావు అన్నమాట. అని అది మంచిది కాదు. తనకు మాలిన ధర్మం మొదలు చెడిన బేరమవుతుంది. కర్ణుడంతటి వాడు అలాగే నష్టపోయాడు. అర్థం చేసుకో అంటూ హితబోధ చేసేవారు. అన్నీ శ్రద్ధగా వినేవాడు, కానీ ఎప్పటిలాగే ఉండేవాడు. నాకు చెప్పాలని ఉండేది, కానీ తను నమ్మిన సూక్తిని వాడు బ్రహ్మరుద్రాదులు కాదన్నా పట్టించుకోడు. వాడి తత్వం నాకు తెలుసు కనుక నేనేమీ మాట్లాడేవాడిని కాదు. నాకు వాడితో కలిసి సినిమాకు వెళ్ళాలని ఎప్పుడు అనిపించినా ఇద్దరి టికెట్లు నేనే కొనేవాడిని. డిగ్రీ పూర్తి చేశాక మేము విడిపోక తప్పలేదు. న్యాయశాస్త్రం చదవడానికి నేను లా కాలేజీలో చేరాను. వాడు లిటరేచర్లో ఎంఏ, ఎంఫిల్ చేశాడు. వాళ్ళ ఊరి కాలేజీలో లెక్చరర్ అవ్వాలన్న కోరికతో.
నేను చదువు పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నం మొదలెట్టాను. నాకు ఉద్యోగం వచ్చింది. వృద్ధులైన తల్లిదండ్రుల్ని విడిచి వేరే చోటికి వెళ్లకుండా సొంత ఊరిలోని కాలేజీలో లెక్చరర్గా చేరాలనుకున్నాడు. వాడి చదువు పూర్తయింది. కానీ ఖాళీలు లేక వెంటనే వాడికి ఉద్యోగం రాలేదు. ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ సంవత్సరం నుండి నిరుద్యోగిగానే ఉన్నాడు. ఇప్పుడు కాలేజీ వృద్ధి చెంది కొత్త లెక్చరర్స్ కావాల్సి రావడంతో ఇన్నాళ్లు గడిచాక ఇప్పుడు వాడికి ఇంటర్వ్యూ పిలుపు వచ్చింది ఊళ్ళోనే ఉన్న కాలేజీ నుండి. తల్లిదండ్రులకు చాలా సంతోషమైంది. ఉద్యోగం పేరుతో కొడుకు తమని వదిలి వెళ్ళిపోకుండా ఇక్కడే ఉంటాడు ఈ ఉద్యోగం కనుక వస్తే అనుకున్నారు. ఆ రోజు రఘు ఇంటర్వ్యూకి బయలుదేరాడు. వాడు ఇంటర్వ్యూకి వెడుతుండగా బజారు వీధిలో నాలుగు వీధుల కూడలిలో పేమెంట్ మీద ఒక అడుక్కుంటున్న ముసలి ఆమె కనిపించింది వాడికి. ఎముకలపైన తోలు కప్పినట్లుగా ఉంది ఆమె శరీరం. చర్మం ముడతలు పడి దయనీయంగా ఉంది ఆమె రూపం. వయసు ఎనభైకి పైమాటే అనిపిస్తుంది ఆమెను చూసిన వాళ్ళకి. వేసవి కావడంతో ఎండ తలను మాడ్చేదిగా ఉంది. అన్నం తిని రెండు రోజులైంది అన్నా. ఆ బిచ్చగత్తె మాట సూటిగా వచ్చి ఆ దారిన పోతున్న రఘునందన్ హృదయాన్ని తాకింది. అంతే, వాడి హృదయం ద్రవించిపోయింది. తన్ను తాను మర్చిపోయాడు. ఇంటర్వ్యూ విషయం గుర్తుకి రాలేదు. వెంటనే బ్రతిమాలి బామాలి ఆటో మీద ఆమెను తన ఇంటికి తీసుకువెళ్ళాడు. ఇంటి దగ్గర ఆమెకు రాజోపచారాలు చేశాడు. ఆమె చేత వెచ్చని నీటితో స్నానం చేయించి కట్టుకోవడానికి తన తల్లి చీర జాకెట్ ఇచ్చాడు. కమ్మని భోజనం పెట్టించాడు. పడుకోవడానికి మెత్తని పక్కా చూపించి ఆమెకు పడుకోమని చూ చెప్పాడు. ఈ పనులన్నిటికీ వాడి తల్లిదండ్రులు కూడా సహకరించారు. ఒక అనాథ స్త్రీకి సహాయం చేయగలిగినందుకు ముగ్గురు తృప్తిపడ్డారు. కానీ ఆ పెద్దామెకు మాత్రం ఆ మెత్తని పక్కపై నిద్ర పట్టలేదు. ఆ రాత్రంతా ఆమె ఏదో తెలియని అలజడితో నిద్ర పట్టక కొట్టుమిట్టాడింది. మరునాడు కొంతమంది పోలీసులను వెంటబెట్టుకుని ఒకతను అక్కడికి వచ్చాడు. పోలీసులు రఘుని అరెస్టు చేసి చేతులకు అరదండాలు వేశారు. రఘు పోలీసులని అడిగాడు, ఏమిటి నేను చేసిన తప్పు? పోలీసులు వెంట వచ్చిన అతను జవాబు చెప్పాడు, నువ్వు మా అమ్మను కిడ్నాప్ చేశావు అన్నాడు. కిడ్నాపా? తెల్లబోయాడు రఘు. ఆమె తనొక అనాథనంటూ అడుక్కుంటుంటే నిజంగానే అనాథ అనుకుని జాలిపడి ఇంటికి తీసుకొచ్చి భోజనం పెట్టి ఆమెకు సంరక్షణ చేశాను. అంతేగాని ఆమెను నేను కిడ్నాప్ చేయలేదు. నువ్వుండగా ఆమె అనాథంటూ చెప్పుకోవడం ఏమిటి అని అడిగాడు. ముసలమ్మ కొడుకు కస్సుమన్నాడు. ఆమె నా తల్లి, ఆమె సంగతి నేను చూసుకుంటా, మధ్యలో నీకెందుకు?
రఘుకు తిక్కరేగింది. మంచికి పోతే చెడు ఎదురైనందుకు. కొడుకు బ్రతికి ఉండగానే ఈ వయసులో ఆమె ఎండలో పడి తను అనాథను అని చెప్పుకుంటూ అడుక్కోవలసిన అవసరం దేనికి అని అడిగాడు ముసలమ్మ కొడుకుని. అది మా స్వవిషయం, మధ్యలో నువ్వు కల్పించుకుంటే మాట దక్కదు, జాగ్రత్త అన్నాడు అతడు కోపంగా. నోరు మూసుకోండి ఇద్దరు, ఈ వాదనలన్నీ తర్వాత కోర్టులో చూసుకుందురుగాని అంటూ పోలీసు తన అథారిటీ చూపించాడు. అంతలో లోపల నుండి ముసలమ్మ వచ్చి కొడుకు పక్కకు చేరింది. ఏమిటి ముసలమ్మ, ఈయన నిన్ను కిడ్నాప్ చేశాడా అంటే బలవంతంగా లాక్కొచ్చాడా ఇక్కడకు అడిగాడు పోలీస్ ముసలమ్మని. అవును బాబు, నేను రానన్నా కూడా బలవంతంగా తీసుకొచ్చాడు ఇక్కడకు. నాకిక్కడ ఏమీ బాగాలేదు, నేను నా కొడుకుతో వెళ్ళిపోతా అంది ఆమె. తెల్లబోయాడు రఘు. ముసలమ్మ మాటలతో రఘు దోషి అయ్యాడు. ముస ముసలమ్మ కొడుకు వెంట వెళ్ళిపోగా రఘుని తమ వెంట తీసుకుపోయారు పోలీసులు. ఒకసారి ఎఫ్ఐఆర్ ఫైల్ చేశాక నువ్వు దోషివో నిర్దోషివో తేల్చి చెప్పే తీర్పు రావాలంటే కోర్టు ఎక్కాల్సిందే అంటూ. అమ్మ, ఇది కథ. నా ప్రాణమిత్రుడు ఇప్పుడు అనవసరంగా జైలు పాలయ్యాడు. నేను రేపు ఉదయమే బయలుదేరి వెళ్ళి అసలు విషయం ఏమిటో తెలుసుకుని బెయిలైనా ఇప్పించి వాడిని బయటికి తీసుకువస్తా అన్నాడు. అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతుంటాయి. మంచికి పోతే చెడు ఎదురొచ్చింది అన్న సామెత ఊరికే రాలేదు. రకరకాల జీవితానుభవాల్లోంచే పుట్టాయి సామెతలు అంటారు. ఇలాంటిదే నేను నీకు చిన్న కథ చెబుతాను విను అంటూ అమ్మ చెప్పడం మొదలుపెట్టింది. అప్పుడు నువ్వు పసిపిల్లవాడివి. ఆ సమయంలో మీ నాన్న భీమవరంలో పని చేస్తుండేవారు. అక్కడ మనము ఒక పాతకాలపు పెంకుటింట్లో అద్దెకుండేవాళ్ళం. పెద్ద పెద్ద అరుగులతో రోడ్డుకి పక్కనే ఉండేది ఆ ఇల్లు. రోజు ఒక సైకిల్ రిక్షావాడు మన అరుగు పక్కనే తన రిక్షా ఆపుకుని ఎదురుగుండా ఉన్న సందులోకి వెళ్ళేవాడు. ఎప్పుడైనా నేను గుమ్మంలో కనిపిస్తే మీకు రిక్షా కావాలంటే నాకు చెప్పండమ్మా అనేవాడు. దగ్గరలో ఉన్న వాళ్ళ ఇండ్లకే గాని ఎప్పుడూ సైకిల్ రిక్షా ఎక్కి వెళ్ళేటంత దూరం నేను వెళ్ళను లేదు, అతని రిక్షా ఎక్కనూ లేదు. నిజానికి ఆ అబ్బి పేరేమిటో కూడా నేను అడగలేదు, కేవలం ముఖపరిచయం మాత్రమే. ఒకరోజు ఆ అబ్బి ఒక స్టీల్ గ్లాస్ తీసుకొని వచ్చి, అమ్మా ఈరోజు ఒక్క బేరం కూడా దొరకలేదు, పిల్లలు ఆకలికి ఏడుస్తున్నారు, ఈ గ్లాసు దగ్గర పెట్టుకుని ఒక పది రూపాయలు ఇప్పించారంటే పిల్లలకు ఇంత తిండి దొరుకుతుంది అని ఎంతో దీనంగా అడిగాడు. ఇప్పటిలా కాదు, అప్పట్లో పది రూపాయలు ఇస్తే ఓ మాదిరిగా కొంత సరుకు వచ్చేది.
ఆ అబ్బి మాటలకు నా కడుపు తరుక్కుపోయింది. వెంటనే పది రూపాయలు తెచ్చిచ్చి, నీ గ్లాసు నాకు వద్దు, గ్లాసు నాకు వద్దు, నీ దగ్గరే ఉంచుకో, నీ దగ్గర డబ్బు ఉన్నప్పుడు నా బాకీ తీర్చు అని చెప్పి అతన్ని పంపేశాను. నాకు దండం పెట్టి సంతోషంగా వెళ్ళిపోయాడు. మరునాడు మన పని మనిషి వస్తూనే నన్ను నిలదీసింది. ఆ పాపిష్టోడికి మీరు డబ్బులు ఎందుకిచ్చారమ్మా? వాడిల్లు మా ఇంటి దగ్గరే. వాడు రాత్రి ఫుల్లుగా తాగి ఇంటికి వచ్చి పెళ్ళాన్ని చితకబాదాడు. అంతేకాదు, ఆ పెద్దరుగుల ఇంట్లో ఉండే అమ్మ నాకు తాగడానికి డబ్బులిచ్చింది అంటూ తందానాలాడడం మొదలుపెట్టాడు. తెల్లవార్లు మాకెవ్వరికీ నిద్రలేవు. అలాంటోడికి డబ్బిస్తే పాముకి పాలు పోసినట్లవుతుందమ్మా అంటూ నాకు నీతులు చెప్పడం మొదలుపెట్టింది తెల్లబోయ్యా. పిల్లలు ఆకలితో ఏడుస్తున్నారంటే ఇచ్చాను, లేకపోతే ఎందుకిస్తా? నాకేం తెలుసు ఆ అబ్బి ఇలాంటి వాడని అంటూ సర్ది చెప్పడానికి ప్రయత్నించా. పనిమనిషి ఫకాలున నవ్వింది. ఆడికి పిల్లా పీచు ఎవరూ లేరమ్మా, మీతో అలా అబద్ధం చెప్పాడు, భలే కంత్రివోడు అంది. నా పేరు అల్లరి పాలవడానికి ఇందులో నా తప్పేముంది చెప్పు. ఆ రోజంతా ఆ అబ్బి పెళ్ళాం ఎవరో నాకు తెలియకపోయినా ఆమె ఏడుపు నా చెవుల్లో ధ్వనిస్తూనే ఉంది. ఆ పాపంలో నాకు పాలుందనిపించి బోరున ఏడుపొచ్చింది అంది అమ్మ కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ. నేను వెళ్ళి త్వర త్వరగా పావులు కదిపా. పోలీసులు పరిశీలనలో తేలింది ఏమిటంటే, ఆ ముసలమ్మ కొడుకు కోడలు ఒక ఫ్యాక్టరీలో పని చేస్తున్నారని, తిండికి గుడ్డకి వాళ్ళకి ఏ లోటు లేదని, ఆ కొడుకు అదనపు సంపాదన కోసం ముసలి తల్లిని ఉపయోగించుకుంటున్నాడని తేలింది. అతడు ప్రతిరోజు తెల్లారేసరికి ముసలమ్మకు కాస్త చద్ది తినిపించి బైక్ మీద తీసుకొచ్చి ఆ బజారు వీధిలో నాలుగు వీధుల కూడలి దగ్గర పేమెంట్ మీద కూర్చోబెట్టి వెళ్ళిపోయి మళ్ళా సాయంకాలం వచ్చి ఇంటికి తీసుకుపోయి ఆమె అడుక్కున్న డబ్బులన్నీ తను తీసుకొని ఆమెకు ఒక గ్లాసు సారా ఇచ్చి సంతోషపెడతాడని, ఆ సారాకు అలవాటు పడిన ఆమె అది లేకుండా ఉండలేక దానికోసం కొడుకు ఎలా చెబితే అలా వింటుందని తెలుసుకున్నారు. ఎంక్వైరీలో రఘుకి క్లీన్ చిట్టు వచ్చింది. రఘుని చూసి పోలీసులు జాలిపడ్డారు. దానం ధర్మం చేయడం మంచి పనే, కానీ అవతలి వ్యక్తికి ఆ దానాన్ని స్వీకరించే అర్హత ఉందో లేదో కూడా చూసుకొని మరీ దానం చేయాలి. లేకపోతే మనం చేసిన దాన ధర్మాలు తోడ్పడేది అధర్మానికి అంటూ పోలీసులు రఘుకి హితబోధ చేసి తొలి తప్పిదంగా క్షమించి అతనిని వదిలేశారు.